ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే 2024 సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు కలగబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ 2024 సంవత్సరంలో మీ చదువుకు సంబంధించి, అలాగే కెరియర్కి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఈ విషయాలు మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక పర్సనల్ లైఫ్ గురించి, వివాహము, ప్రేమ ఇలాంటి వాటి గురించి సపరేట్ వీడియో చేస్తాము. అయితే కెరియర్ ముందుగా 2024 మొత్తం కూడా ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారనేది పరిశీలిస్తే పంచమంలో రాహువు, లాభంలో కేతువు, అర్ధాష్టమ శని ఉంది మీకు. అయితే ఏప్రిల్ 25 వరకు గురువు 6వ స్థానంలో ఉంటాడు, తదుపరి సప్తమంలోకి వస్తాడనమాట. అయితే ఇప్పుడు కూడా ఈ సంవత్సర ఫలితాలు ఈ 4 గ్రహాలను బేస్ చేసుకునే చెప్తారు. ఇక నెల ఫలితాలు మొత్తం 9 గ్రహాలను బేస్ చేసుకుని చెప్తారు. అయితే ఈ 4 గ్రహాలను బట్టి ఈ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి స్థిరంగా ఉంటుంది. అంటే ఏంటంటే ఆ స్థిరత్వం ఎలా ఏర్పడుతుందంటే అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని కుంభరాశిలో జరగడం వలన, తన సొంత రాశిలో జరగడం వలన వృశ్చిక రాశి వారికి కొంతవరకు ఏదో పెద్దగా లాభాలు వచ్చేస్తాయని చెప్పలేం, అలా అని కింద డౌన్ అవుతారని చెప్పలేం. శని భగవానుడు స్థిరంగా ఈ సంవత్సరాన్ని నడుపుతాడు. ఇక ముఖ్యంగా కెరియర్ పరంగా ఎలా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం ఆలోచించినట్లయితే కెరియర్ పరంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి చక్కగానే ఉంటుంది.
మీరు అనుకున్నంత శాలరీతో జాబ్ రాకపోయినా పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళకు కూడా చాలా చక్కగానే ఉంటుంది తప్ప పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండదు. మీ ప్రత్యర్థులు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ప్రెజర్ మీ మీద ఉంటే కొంత ఎదిరిస్తే తప్పకుండా వాళ్ళని గెలిచే అవకాశం కూడా ఉంది. ఎంతసేపటికి కూడా కొంతసేపు అర్ధాష్టమ శని అనేది వెంటాడుతూ ఉండడం వలన మీకు మీరుగా హ్యాపీగా ఉండే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏప్రిల్ వరకు గురువు కూడా కొంచెం ఆరో స్థానంలో ఉన్నాడు. ఆరో స్థానంలో ఉండడం వలన ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా అన్నీ బాగున్నప్పటికీ కూడా పెద్దగా కెరీర్ విషయంలో సంతృప్తి అనేది మీకు కనిపించదు అనమాట. ఏదో వెళ్ళిపోతుందంటే వెళ్ళిపోతుంది అనిపిస్తుంది తప్ప మీకున్న గోల్స్ అంటే ఏదన్నా పెద్ద ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఇంట్లో రీమోడల్ చేయాలి, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా రకరకాల గోల్స్ ఉండడం వలన ఆ గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాం అనే బాధ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో చేసే వాళ్ళకు కూడా కొంతవరకు ఇంకా ఏదన్నా ఇన్కమ్ సోర్సులు ఉంటే బాగుండు అనే ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎప్పుడైనా సరే గురుబలం అనేది చాలా వరకు మనుషులకి కంఫర్ట్నెస్ తెస్తుందన్నమాట. అలాంటి గురుబలం కొంతవరకు ఆరో స్థానంలో ఉన్నప్పుడు కొంత శత్రువులు, మన అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే అంతా కన్ఫ్యూజనే, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడుకోకూడదు, ఎవరిని కలుపుకోవాలి, ఎవరిని కలుపుకోకూడదు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఇలాంటి ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అనేది గురుబలం లేనప్పుడు, గురువు బలంగా లేనప్పుడు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే ఈ బాధ అనేది అమౌంట్ అనమాట. కొంతమందికి నార్మల్గా ఒక 30% 40% ఉండదు, దాన్ని పట్టించుకోకుండా లైఫ్ని చక్కగా లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఇబ్బంది ఉండదు. ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, శనిలో శని, రాహులో రాహువు, శుక్రుడితో శని, గురువుతో శని, అలాగే రాహుతో శుక్రుడు, రాహుతో శని, ఇలా దశలు అంతర్దశలు ఉంటే మాత్రం ఈ దశలు అంతర్దశలో ఉన్న వాళ్ళకి ఈ ప్రెజర్ అనేది బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా దశలు ఏమైనా సరే బుధుడు, గురుడు, రవి, కుజుడు ఇలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం పెద్దగా ఈ ఇబ్బంది అనేది ఉన్నప్పటికీ కూడా డైలీ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం మోసపోయే అవకాశం ఉంటుంది, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మాకు వ్యక్తిగత జాతకం లేదు, మాకు కరెక్ట్గా లేదేమో అనుకున్న వాళ్ళు అప్పుడు మీ పరిస్థితిని బట్టి మీకు గనక ప్రజెంట్ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంటే ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమీ తీసుకోవద్దు.
బూటక మాటలు, ఏదో అద్భుతం జరిగిపోద్ది అని చెప్పి ఏమన్నా పెట్టుబడులు పెట్టించడం కానీ ఇలాంటివి చేస్తే అలాంటి వాటికి అప్పు చేసి పెట్టడం, ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఉన్నదాంతో సంతృప్తంగా ఉండాలి. పార్ట్నర్షిప్ మీద ఏమైనా వ్యాపారాలు పెట్టడం కానీ, స్థలాలు కొనడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండాలి. మే తర్వాత నుంచి ఏమవుతుందంటే సప్తమంలోకి గురువు వస్తాడు. సప్తమంలో గురువు వచ్చిన కాడి నుంచి అతను లాభస్థానాన్ని చూస్తాడనమాట. లాభస్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. 7 నుంచి గురువు లాభస్థానాన్ని, అలాగే మీ రాశిని, అలాగే మీ తృతీయ స్థానాన్ని చూస్తాడు గురువు మారిన తర్వాత. అలాగే ఇక్కడ గురువు సప్తమంలో కొంత అనుకూలంగా ఉండి ఈ గ్రహాలన్నింటినీ చూడడం వలన చాలా వరకు అక్కడి నుంచి పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. రాహుకేతులు కూడా బలంగా ఉండి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మే నుంచి కూడా కెరియర్ పరంగా ఒక బూస్టప్ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి చదువు విషయానికి వస్తే చదువు మీద దృష్టి అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎంతసేపు కూడా ఏదైనా అద్భుతం జరిగి నాకు చదువులో మార్కులు వచ్చేయాలి, దొంగదారులు ఎతకడం తప్ప నిజంగా చదువు మీద శ్రద్ధ అనేది పెద్దగా కనిపించట్లేదు. కాబట్టి నేను అందరిలో అంటలేదు, కొంతవరకు గోచారరీత్యా ఇబ్బందిగా ఉంది. 80% వాళ్ళు మాత్రం కొంతవరకు ఏదో రకంగా ఆ చదువుని ఏదో రకంగా ముందుకు నడుపుతుంది తప్ప బాగా కష్టపడి చదివే రకంగా కనిపించట్లేదు. ఒక 20% ఎవరైతే ఉంటారో వాళ్ళకి గ్రహ బలాలు చక్కగా ఉంటాయో వాళ్ళందరూ కూడా పోటీ పరీక్షలు కానీ మామూలు పరీక్షల్లో కానీ అన్నిట్లో కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఎంత చదివినా సరే మార్కులు రావు, ఏ విధమైన అప్రిసియేషన్ ఉండదు, పెద్ద ఉపయోగం ఉండదు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు మే వరకు ఓపిక పట్టండి. మే తర్వాత మీకు చాలా వరకు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎలాగోలా తెలివితేటలు ఉపయోగించి కొంతవరకు కేతు అనుకూలం కాబట్టి తెలివితేటలతో పాస్ అయిపోవడం ఏదో రకంగా ముందుకు వెళ్ళిపోతారు. మే తర్వాత మళ్ళీ న్యూగా స్టార్ట్ చేసేవాళ్ళు, న్యూగా ఏదన్నా క్యాంపస్లో కానీ ఎక్కడన్నా వెళ్దాం అనుకున్న వాళ్ళు, విదేశాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు, వేరే స్టేట్లకు యూనివర్సిటీలకు వెళ్దాం అన్న వాళ్ళకి మే తర్వాత అనుకూలంగా ఉంటుంది. చదువు మీద కూడా శ్రద్ధ పెరిగే అవకాశం ఉంటుంది. మే తర్వాత నుంచి విద్యార్థులు చాలా వరకు చదువు మీద దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మాత్రం కొంచెం గందరగోళం పరిస్థితే ఉంటుందన్నమాట. ఇంట్లో ప్రెషర్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారిలో జన్మించిన వాళ్ళకి వ్యాపార పరంగా 2024 ఎలా ఉండబోతుందంటే మీ మూడ్ను బట్టి వ్యాపారం అనేది ఉంటుందన్నమాట. మీరు ఇంట్లో విషయాలు, పర్సనల్ విషయాలు ఇవి అన్నీ కూడా వ్యాపారంలోకి తీసుకొస్తే కొంతవరకు శని ప్రభావం కూడా దాన్ని డబల్ చేసి మీకు చాలా వరకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎక్కడిదక్కడ వదిలేస్తూ వ్యాపారం మీద ఎక్కువ శ్రద్ధ పెడితే, ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే వ్యాపారాలు అనేవి చాలా బాగా సాగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహుకేతులు చాలా వరకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి వ్యాపారంలో విజయాలు సాధించడం, మంచి మంచి ఈ ఆపర్చునిటీస్ రావడం, వాటిని బాగా ఉపయోగించుకోవడం అనేది కనిపిస్తుంది. అయితే ఏది చేసినా కొంచెం రహస్యంగా చేయండి, అందరికీ చెప్పొద్దు. దానివల్ల వ్యాపారంలో పురోగతి సాధించే అవకాశం ఉంటుంది. మీరు నలుగురికి చెప్పేయడం వలన చాలా వరకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం రహస్యంగా ఉండడం వలన వ్యాపారాల్లో మీరు చేసే మెళకువలు అన్నీ కూడా లాభాలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది ఈ 2024 సంవత్సరం అనేది చూసినట్లయితే చాలా వరకు మీకు అవకాశాలు వస్తూ ఉంటాయి. రాహు మరియు కేతు ఏడాది పొడవునా కూడా 11, 7, 5, 11 ఏళ్లలో ఉండడం వలన ఎప్పటికప్పుడు డబ్బు అనేది చేతికి అందుతుంది అనమాట. డబ్బుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మీరు ఆ మైండ్తో వ్యాపారాన్ని నడిపిస్తూ ముందుకు వెళ్ళాలి. కొంచెం మార్చి, ఆగస్టు, నవంబర్ బాగా అనుకూలంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి అనుకూలంగా వచ్చిన నెలల్లో మీరు ప్రాఫిట్ని జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ఉంటే చాలా వరకు మిగతా నెలలు ఏమన్నా డౌన్ వచ్చినా పర్లేదు అనిపిస్తుంది. మీరు కొంచెం చిట్టీలు కట్టడం, చిట్ ఫండ్స్ వాళ్ళని నమ్మడం, లేకపోతే నెల నెల డబ్బులు కట్టడం, ప్రైవేట్ సంస్థల్లో డబ్బులు కట్టడం ఇవన్నీ మానేయాలి. ఇవి మీరు అనుకున్న టైంకి మోసాలు జరుగుతాయి అని చెప్పను, కానీ అనుకున్న టైంకి చేతికి అందే అవకాశం కనిపించట్లేదు. కాబట్టి వీటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే నమ్మకమైన వాళ్ళు, కరెక్ట్గా ఇస్తా అన్న వాళ్ళు కూడా కొంతవరకు పక్కకు తప్పుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిల్లో డబ్బులు పొదుపు చేసి వాటి మీద డిపెండ్ అయ్యి లైఫ్ను ముందుకు తీసుకెళ్దాం, పిల్లోడికి ఫీజు కడదాం, లేకపోతే ఆ టైంలో ఆపరేషన్ చేయించుకుందాం, హాస్పిటల్కి ఇది వెళ్దాం అనుకుంటే వాళ్ళు టైంకి ఆ డబ్బులకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో బ్యాంక్లో ఉంచుకోవడం లేకపోతే ఇంట్లో ఉంచుకోవడం మంచిది తప్ప ఎక్కువ వడ్డీని ఆశించడం లేకపోతే రొటేషన్ చేద్దాం అనుకోవడం వలన పెద్దగా లాభాలు కనిపించట్లేదు. జనవరి నెల నుంచి మొత్తం సెప్టెంబర్ నెల వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తర్వాత గురువక్రం ఉండడం వలన కొంత చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం మీద ఆర్థికంగా, కెరియర్ పరంగా, విద్య పరంగా వృశ్చిక రాశి వారికి 2024 స్టేబుల్గా వెళ్తుందన్నమాట. ఇక ఆరోగ్య విషయంకి వచ్చేసరికి ఆరోగ్య విషయం మీద బాగా శ్రద్ధ పెట్టాలి. ఎక్కువగా జీర్ణ వ్యవస్థ మరియు పొట్టకు సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి ఆహార నియమాలు పాటించడం, అలాగే డాక్టర్ సలహా ప్రకారం వెళ్ళడం చాలా మంచిది. అలాగే బీపీ అప్ అండ్ డౌన్స్ కూడా కనిపిస్తున్నాయి. షుగర్ లెవెల్స్లో కూడా అప్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి. బ్లడ్ తక్కువ అవడం, ముఖ్యంగా ఆడవాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బ్లడ్ తక్కువ అవడం అనేది ఒక సమస్యగా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువ శాతం కుజుడు ఆరాధన చేసుకోవడం మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఎక్కువగా చదువుకోవడం మంచిది. ఇది మాకు అర్ధాష్టమ శని ఉంది కదా అంటే అర్ధాష్టమ శనికి శనివారం శనివారం ఒక 8 శనివారాలు శనికి తైలాభిషేకం కానీ శివాలయంలో అభిషేకం కానీ చేయించుకోండి. కానీ రోజు చేయాల్సింది మాత్రం కుజుడికి సంబంధించిన ఆరాధన. కుజుడికి ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు కానీ 432 సార్లు కానీ చదవడం.